దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో మన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది మన KTR చేసిన వ్యాఖ్యలకు, ఆయన మాట్లాడిన మాటలకు మన అన్న దామన్న ఆదేశానుసారం మహిళలంతా ఏకమై KTR ఏం మాట్లాడుతున్నారు? మహిళలు బస్సులలో బ్రేకులు చేతులు వేస్తున్నారు. మహిళలు తలుచుకుంటే మేము చేతులు ఎక్కించగలము. ఖబర్దార్ KTR, ఏమంటున్నావు? నీ వాడు ఎవరు? మన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీ చెల్లెని కాపాడుకోలేని KTR గారు, కేసీఆర్ గారు ఆడపిల్లలను కాపాడగలవా అన్నందుకే మీ మహిళామణులు, దొంగ మహిళలు రెచ్చిపోయి అయ్యాల మా
రేవంత్ అన్న ఫోటో బొందబెట్టిండు అనుకుంటున్నావేం? ఖబర్దార్ KTR, మహిళలను తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం. నోరు అదుపు, పొదుపు, మాట్లాడటం నేర్చుకో. ఇది పబ్లిక్.
ఈరోజు KTR దిష్టి బొమ్మ దహనం అయితే జరుగుతున్నది. KTR, నీ చెల్ల లిక్కర్ స్కామ్ లో ఒక ఆడదాయి ఉండి ఎన్నో చేసింది. అలాంటిది ఒక ఆడపిల్లలు బస్సు ఎక్కితే బ్రేక్ డాన్స్ వేస్తున్నారు, ఇది వేస్తున్నారు, అది వేస్తున్నారు అంటారు. నీకు సిగ్గుందారా KTR? చెప్పు తీసుకొని తంతం రా, అందరం ఇక్కడికి రా. ట్విట్టర్ లో, ఇన్స్టాగ్రామ్ లో కాదు నువ్వు పెట్టేది. నీకు ధైర్యం ఉంటే అందరి ముందుకు వచ్చి మాట్లాడు, ప్రజల ముందుకు వచ్చి మాట్లాడు. ఖబర్దార్ KTR.
ఈరోజు దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలందరం కలిసి పెద్ద ఎత్తున రెడ్ హౌస్ నుంచి కొత్త బస్ స్టాండ్కి రావడం జరిగింది. దీని వెనుక ఉన్న విషయం ఏంటంటే, KTR గారు మహిళల మీద అనుచితంగా మాటలు మాట్లాడడం వల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది? ఏకంగా పడ పెద్ద చీరలతోటి మహిళలు సాటిస్ఫైగా దామోదర దామోదర్ రెడ్డి గారు మహిళలకు ఇస్తున్నటువంటి అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటూ, దాంతో పాటు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫ్రీ బస్ అనేది ప్రతి మహిళకు ఉంది. నిరుపేద కుటుంబం నుంచి ఉన్నతమైన స్థాయిలో ఉండే ప్రతి మహిళకు ఫ్రీ బస్ ఉంది. అంతేగాని డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి తేడా లేదు. ఫ్రీ బస్ అనేది కేవలం మహిళా లోకానికి మాత్రమే డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈ తెలంగాణ ప్రజలకు అంకితం చేసింది రేవంత్ రెడ్డి గారు. ఈ ఒక్క చిన్న విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోయారు? మీలాగా మీ కుటుంబంలో ఉండేటువంటి మహిళలు లిక్కర్ స్కామ్ చేసి వంద కోట్లు గడించి తీహార్ జైల్లో మీతో ఉంటే అక్కడ బెయిల్ రాక బీజేపీతో పాటు మీరు ములాఖత్ అయ్యి అక్కడ నుంచి మీరు చేసినటువంటి క్రియలు ఎవరు తెలియదు అనుకుంటారా KTR గారు? మీరు చేసుకోవాల్సింది నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మహిళల మీద మీ చిన్న చూపు అనేది సరైన పద్ధతి కాదు. మహిళలను మీరు కించపరిచినప్పుడు మీ పార్టీలు అనేది దిగజారిపోతుంది. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పేంత వరకు మహిళా లోకం అనేది మిమ్మల్ని క్షమించదు.
సూర్యాపేట పట్టణం కొత్త బస్టాండ్ చౌరస్తా వద్ద వద్ద మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ టైగర్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి దామన్న సిస్టర్ దామన్న సిస్టర్స్ ఒక రెండు వందల మంది కదలి వచ్చి ఇక్కడ KTR దిష్టి బొమ్మని దగ్ధం చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి దామన్న సిస్టర్స్ అంతా ముక్త కంఠంగా చెప్తా ఉన్నారు, KTR ఖబర్దార్ KTR అంటా ఉన్నారు. మహిళలపై నిన్న నువ్వు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, మహిళలతోటి బస్సులలో బ్రేక్ డాన్సులు చేయించండి అని చెప్పి నువ్వు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఇక్కడ దామన్న సిస్టర్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ KTR దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉదయం KTR ఎక్స్ వేదికగా విచారం వ్యక్తం చేస్తున్నా అనే మాట మాత్రమే మాట్లాడిండు. అది సరిపోదు KTR, నువ్వు బహిరంగంగా మన తెలంగాణలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కూడా ఈ సిస్టర్ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు నిన్ను వదిలిపెట్టేది లేదు. రేపు
నిన్న మొన్న KTR గారు ఏదైతే మాట్లాడిరో ఆ మాటలకు నిరసనగా, అవమానపరిచినట్టుగా, మహిళలను కించపరిచినట్టుగా, వాళ్ళ ఇంట్లో తల్లి చెల్లి లేనట్టుగా తెలంగాణ మహిళలపై వారు వారు మాట్లాడిన అనుచిత మాటలకు నిరసనగా ఈరోజు వారి దిష్టి బొమ్మను దగ్ధం చేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, KTR గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో గద్దెనెక్కినప్పుడు మీరు ఇచ్చిన మాటలు ఏవి కూడా పూర్తి చేయలేదు. మహిళలకు నువ్వు ఇస్తా అన్నా ఇల్లు ఇయ్యలేదు, మహిళలకు నువ్వు ఏమి ఇస్తా అన్నావో ఏమి ఇయ్యలేదు. ఎస్సీలను దళిత దళితులు ముఖ్యమంత్రి చేస్తాను ఇయ్యలేదు, దళితులకు మూడు ఎకరాలు భూమి ఇస్తా అన్నది ఇయ్యలేదు, దళితులకు పది లక్షలు ఇస్తా అన్నది ఇయ్యలేదు. సూర్యాపేట పట్టణంలో ఎవ్వరికి మహిళలకు న్యాయం జరగలే. పదేళ్ళు నీ మాయ మాటలు నమ్మి మోసపోయిన వాళ్ళు నీకు బుద్ధి చెప్పిర్రు, నిన్ను గద్దె దింపిర్రు. అయినా ఆ ఫ్రస్ట్రేషన్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే మంత్రివర్గ కార్యవర్గం అందరు కూర్చొని కూర్చొని మహిళలందరికీ ప్రజలందరికీ ఇచ్చిన హామీలు నిలబెట్టే క్రమంలో వెంటనే గెలిచిన వెంటనే ఆ రోజు ఇరవై నాలుగు గంటల లోపలే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఆ తర్వాత చూస్తే ఈ రోజు చూసింది కదా, నిన్నటి వరకు రెండు లక్షల రుణమాఫీ కూడా రైతులకు చేయడం జరిగింది. గ్యాస్ పథకం కూడా అమలు చేసిర్రు, ఇప్పుడు కరెంట్ పథకం కూడా అమలు చేసిర్రు. ఇలా చెప్తా ఉంటే ఆరు గ్యారెంటీలన్నీ కూడా తొందరలో అమలు అయ్యేటట్టున్నాయి. వాళ్ళు ఓర్వలేక ఫ్రస్ట్రేషన్లో ఉన్న టీఆర్ఎస్ ను మొన్న చూసిర్రు ఎంపీ ఎలక్షన్లలో బొందబెట్టి తెలంగాణ ప్రజలు. అయినప్పటికీ సిగ్గు లేక ఆయన కళ్యాణ లక్ష్మి కూడా ఇస్తున్నారు. ఇవన్నీ తీసుకుంటా ఉన్న ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, అయ్యా వాస్తవమే పదేళ్ళు మేము మోసపోయినాం, వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ఆ రోజు ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇవన్నీ పథకాలు మాకు ఇస్తా ఉంటే ఓర్వలేక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా వాళ్ళు ఖండిస్తూ మహిళలకు అంత కదిలింది. మీరు తక్షణమే సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టి విచారం వ్యక్తం చేస్తున్నారు కాదు, నీ విచారం ఎవరికి కావాలి, నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని నా సోదరి మళ్ళీ అంతా అడుగుతా ఉన్నారు. తక్షణమే మీరు క్షమాపణ చేసి చెప్పి ముక్కు నేలకు రాసి చెంపలేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.